Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ హెల్తీగా, ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఏంటి అంటే ఎగ్ శాండ్విచ్ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా మనం బ్రెడ్తో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కనుక చేసి పెడితే పిల్లలకి పొద్దున బ్రేక్ఫాస్ట్లో కానీ, లేకపోతే మనకి బాక్స్లో కానీ, లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ, పొద్దున్న తినడానికి కానీ ఇలా కనుక చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు. ఫ్రెండ్స్, ఎప్పుడైతే వీడియోని లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి చిన్న సైజు బ్రెడ్ పీసెస్ నాలుగు తీసుకున్నాను. ఇక్కడ మనకి ఎడ్జెస్కి మొత్తం ఇలా ఉంచేసి లోపల ఉన్న వైట్ బ్రెడ్ని మాత్రమే ఈ విధంగా తీసేసుకుంటున్నాను. నేను చేయితో అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇలా చేయితో అయినా తీసుకోవచ్చు, లేదా చాక్తోనైనా మధ్యలో ఉన్న వైట్ బ్రెడ్ని మాత్రమే ఈ విధంగా ఈ చివరి ఎడ్జెస్ అంతా కూడా రౌండ్గా ఉండేటట్టు కట్ కట్ చేసుకోవాలి, విరగ విరగొట్టకుండా. ఇది ఫస్ట్ వచ్చేసి కొంచెం జాయింట్ అనేది ఊడిపోయింది. అది తర్వాత మనం చేసేటప్పుడు మళ్ళీ సెట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా లోపల ఉన్న వైట్ బ్రెడ్ని తీసేసుకొని మొత్తం ఈ విధంగా పొడి పొడిగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇలా నాలుగు పీసులకి లోపల వైపు తీసేసుకొని ఇలా చాక్తోనైనా తీసుకోవచ్చు అని చెప్పాను కదా, అలా చేసుకుని ఈ విధంగా చేతితో మనకి పొడి పొడి ఉండే విధంగా చేసుకోవాలి. ఇది నేను ఆల్రెడీ రెసిపీని గిన్నెలను ప్రిపేర్ చేసుకొని పిల్లలకి బాక్స్లకి చేసి పెట్టాను. మళ్ళీ అదే గిన్నెలోకి మళ్ళీ వీడియో కోసం అయితే చేస్తున్నాను, ఇంట్లో తినడం కోసం. ఇక్కడ నేను ఒక రెండు ఎగ్లని పలకొట్టి ఇదే గిన్నెలో వేసుకున్నాను. ఇలా మొత్తం నురుగలు వచ్చేలాగా బాగా కలుపుకోవాలి స్పూన్తో లేదా విస్కర్తో అయినా కలుపుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు, కొద్దిగా జీలకర్ర పౌడర్ని వేస్తున్నాను. అలాగే కొంచెం ఇది మిరియాల పౌడర్ అనమాట, పావు టీ స్పూన్ అంతా. వీ వీటన్నిటిని వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఈ ఎగ్లో కలిపే కలిసే విధంగా. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర వీటన్నిటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇక్కడ మీరు కారంకి బదులు పచ్చిమిరపకాయన వేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే కొద్దిగా ధనియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆ తర్వాత మొత్తం కలిసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని ఈ విధంగా ఈ గుడ్డు మిక్చర్లో కలిపేసి మొత్తం ఈ విధంగా మనకి కొంచెం చిక్కని పేస్ట్లా వస్తుంది. దీన్ని అయితే ఈ విధంగా బ్రెడ్ అంతా కూడా బాగా గుడ్డుకి కల్ కలిసేలాగా ఈ విధంగా అయితే నేను కలిపేసుకున్నాను. మొత్తం కలిపిన తర్వాతే మనకి ఈ విధంగా వస్తుంది. అలా కలిపిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసి స్టవ్ మీద మనం ఆల్రెడీ పెన్నంని పెట్టుకున్నాం కదా, అది వేడి అయిన తర్వాత పైన కెంచి కొంచెం ఆయిల్ని ఈ విధంగా రాసేసి ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్రెడ్ మనకి ఈ పీసులు ఉంటాయి కదా ఎడ్జెస్వి, వీటన్నిటిని నాలుగిటిని ఒకేసారి పెట్టేస్తున్నాను. ఇవి చిన్నవి కాబట్టి నాలుగు సరిపోతాయి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని ఈ విధంగా అయితే మధ్యలోకి పెట్టేసుకుంటున్నాను. ఈ బ్రెడ్ యొక్క మధ్య భాగంలో ఇలా పెట్టేసిన తర్వాత మనం ఈ స్పూన్తో మొత్తం ఈ లోపల చివరి వరకు కూడా ఎడ్జెస్కి జాయింట్ అనేది కనిపించకుండా స్పూన్తో మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఈ బ్రెడ్ అనేది బయటది మనకి రెండు సపరేట్గా చేసినట్టుగా కనిపించదు, జాయింట్ అనేది కనిపించకుండా. ఈ విధంగా అయితే నేను ఈ గుడ్డు బ్రెడ్ యొక్క మిశ్రమాన్ని ఈ విధంగా నేను మధ్యలో వేసేసి ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం కొంచెం బ్రెడ్ పౌడర్ని ఉంచుకున్నాను, ఎందుకంటే మనకి కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం ఒక రెండు పీసుల మీద ఈ విధంగా అయితే నేను మిగిలిన బ్రెడ్ పౌడర్ని ఈ విధంగా చల్లేసుకుంటున్నాను. మనకి బ్రెడ్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇది తినేటప్పుడు కొంచెం టేస్టీగా, స్వీట్ స్వీట్గా, అలాగే కొంచెం కారంగా ఉంటుంది. ఆ తర్వాత పైనకించి కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా చల్లేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేగనివ్వాలి. ఒక సైడ్ వేగిన తర్వాత దీనిని మరొక వైపుకి మెల్లిగా టర్న్ చేసుకుంటే మనకి ఈ బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇంకో వైపు తిప్పిన తర్వాత ఎలా ఉందో చూడండి. మనకి ఒక సైడ్ మాత్రమే ఈ బ్రెడ్ పౌడర్ని చల్లుకోవడానికి వస్తుంది, ఎందుకంటే ఇంకో సైడ్ మనకి ఆల్రెడీ వేగిపోయి ఉంటుంది కాబట్టి అటు సైడ్ మనకి ఒకవేళ బ్రెడ్ పౌడర్ చల్లినా కూడా అతుక్కోదు. సో వన్ సైడ్ మాత్రమే కొంచెం క్రిస్పీగా ఉంటుంది వేడి వేడి మీద తింటే. ఇలా టూ సైడ్స్ కూడా మనకి ఎక్కడ కూడా మనకి పచ్చిగా లేకుండా వేయించుకోవాలి, ఎందుకంటే మనం ఎగ్ వేసాం కాబట్టి మనకి ఇలా బ్రెడ్ అనేది కొంచెం పొంగుతూ పెద్దదిగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత నేను ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా కనుక చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి బ్రెడ్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం సాల్ట్ అండ్ కారం కొంచెం తక్కువ వేసి కనుక చేసుకుంటే వాళ్ళకి తినేటప్పుడు కొంచెం తీయ తీయగా ఆ ఎగ్ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడి వేడి బ్రెడ్ ఎగ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.